హరే కృష్ణ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
ఈ ఫోటో చూడండి, మేము చిన్నప్పుడు చాక్లెట్లు బిస్కెట్లతో కృష్ణుడి బర్త్డే సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. అమ్మ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో ఒక తులసిమాల కట్టింది. దీపారాధన చేసి కృష్ణయ్యకు తులసిమాల అలంకరించాము. కృష్ణుడి అష్టోత్తరాలను చదువుకొని పూజ చేసుకున్నాము. కన్నయ్యకి నైవేద్యంగా చక్కెర పొంగలిని చేశాం. ఫస్ట్ టైం నేనే చక్కెర పొంగలి ప్రిపేర్ చేశాను, బాగా కుదిరింది. కన్నయ్యకి నైవేద్యం సమర్పించి హారతిచ్చాము. ఈ విధంగా మేము కృష్ణుడికి పూజ చేసుకున్నాము. ఇక మేము కన్నయ్యకు ఎంతో ఇష్టమైన గోమాతకు పూజ చేయడానికి వచ్చాం. మా ఇంటి మహాలక్ష్ములు లక్ష్మీ గౌరీలకు మా అమ్మ సింధూరం పెట్టింది. ముందుగా లక్ష్మీకి పెట్టింది. తరువాత మా గౌరీకి పెట్టడానికి వచ్చింది. ఎన్ని తిప్పలు పెట్టిందో మా గౌరీ. ఎలాగోలా పెట్టేసిందిలే మా మమ్మీ డాడీ హెల్ప్తో. సింధూరం పెట్టాక మా లక్ష్మీ గౌరీలు ఎంత బాగున్నాయో చూడండి. అమ్మ లక్ష్మికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టింది.
ఈ విధంగా ఆవుకి పూజ చేసుకున్నాం. ఫైనల్గా మేము ప్రసాదం తినేసాము. Okay, bye friends, please like and subscribe.